పరమానంద, నువ్వు చెప్పిన దానికంటే ఈ ఉత్పత్తులు ఎంతో అధికంగా ప్రసన్నతనిచ్చే యోగ్యత కలిగి ఉన్నాయి.
మహారాజా,
నేను ప్రసన్నుడనయ్యాను. వాళ్ళు తెచ్చిన మొత్తం పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, ఇంకా వాళ్ల సమస్తం <laughs> నీకు ఇస్తామని మాటిచ్చి ఉన్నారు.
మహారాజా, తర్వాతి దానికి మళ్ళీ ముందుగా ధనాన్ని ఇస్తే గనుక.
ముందుగా ధనమా? నువ్వేళ్లకు ముందుగానే ధనాన్ని ఇవ్వలేదా పరమానంద?
ఇచ్చారు, అది ఈసారి కోసం. తర్వాతి దానికి.
ఈసారి తరువాత ఇంకెన్నిసార్లు? తప్పకుండా అది ముందుగా ఇచ్చే ధనరాశే. అది ఒక్కసారికి కాదు, మొత్తం చెల్లింపది. ఇక మీరందరూ ఎలాంటి మూల్యం లేకుండా జీవితాంతం మీ మొత్తం పాలు, పెరుగు, నెయ్యి, వెన్న మీదే అన్నది సమస్తం మధురకు రావాలి.
అరు, నా వైపెందుకు చూస్తున్నారు? ఇదే కదా మన మధ్య నిర్ణయించబడింది. అంతేకాకుండా మీరందరూ నారాయణుడిపై వాగ్దానం కూడా చేశారు కదా.
లేదు లేదు మహారాజా, ఇదంతా అసత్యం. వ్యాపారి గారు నిజం చెప్పట్లేదు.
మహారాజా, స్వయంగా మీరే ఆలోచించండి. జీవితాంతం పాలు, పెరుగు, వెన్న, నెయ్యిల మూల్యం ఇంత తక్కువ ఎలా ఉంటుంది చెప్పండి? ఇది నారాయణుడిపై శపథం చెయ్యడానికి ముందు ఆలోచించుకోవాల్సింది.
మహారాజా, మహారాజా, ఇది అన్యాయం మహారాజా.
ఇంత దుస్సాహసమా? నా రాజభవనంలో, రాజసభలో అందరి ముందు నాపై నమ్మకద్రోహ ఆరోపణ చేస్తున్నారా?
నువ్వేం చేస్తున్నావు?
మరి మీరేంటి చేస్తున్నది? నివేదన చేశాక కాసేపు ఆగాలి కదా. నారాయణుడిని నివేదన తిననివ్వండి.
కానీ నువ్వు నారాయణుడు కాదు కదా.
కన్నయ్య, ఏంటి నువ్వు చేస్తున్న పని?
క్షమించండి బ్రాహ్మణోత్తమ.
తప్పు నాదే స్వామి. విషయం ఏమిటంటే, ఇవాళ ఏకాదశిని తెలిసినప్పటినుంచి కొబ్బరి లడ్డు కావాలన్నాడు. కాస్త సమయం లేకపోవడంతో నేను చేయలేకపోయాను. నేను వేరే కొబ్బరి బెల్లం తీసుకొస్తాను. పద.
నువ్వు కొంచెం కూడా నీ మనసును ఆపుకోలేవు కదా. చెప్పాను కదా స్వామివారు వెళ్ళిపోయాక లడ్డు చేస్తానని. జానకి, త్వరగా ఇంకో కొబ్బరికాయ తీసుకురావా, అలాగే బెల్లం కూడా.
అలాగే.
ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇలాంటి వ్యవహారం బాగోదు.
అసలు నేనేం చేశానమ్మా?
నేనేం చేశానమ్మా? తెలివిగల వాళ్ల ప్రవర్తిస్తూ ఉంటావు. ఆ మరివాళ ఒకసారి స్వామి చేతికి చెంబునిస్తావు, ఇంకొకసారి అంత పెద్ద బ్రాహ్మణుల వారికి జ్ఞానమిస్తుంటావు. ఇక నివేదన లడ్డు కూడా తింటావా? మాట్లాడకుండా ఇక్కడ కదలకుండా కూర్చో, అస్సలు కదలొద్దు.
ఆయన పిలిచినా వెళ్ళొద్దా నేను?
పిలిస్తే అది వేరే విషయం, దానికంటే ముందు అస్సలు కదలొద్దు, లేకపోతే చూడు.
వదిన, ఇదిగో.
జానకి, చూస్తూ ఉండు, ఎటు పోనివ్వద్దు.
ఓ అమ్మ కాపలా మనిషి, అలా ఎందుకు చూస్తున్నావు? నిన్నే చూస్తున్నాను. ముందేమో పిచ్చి పని చేశావు, తర్వాత ఎంతో అమాయకుల్లా ఉంటావు, అసలేం చేయనట్టు. అమాయకుణ్ణే నేను. అవునా? నాకు తెలుసు నీ అల్లరి. మాటల్లో పెట్టేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నావు. లేదు లేదు, నేను అమ్మ ఆజ్ఞాబద్ధుణ్ణి. నన్నెవరైనా పిలిచేంత వరకు ఇక్కడే కూర్చునుంటాను. లడ్డూలు తినాలని ఎంతగా అనిపించినా సరే.
ఆలస్యానికి క్షమించండి ప్రభు. ఈ బాలకుడు అమాయకుడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, కానీ ఏం చేయాలి ఏం చేయకూడదో తెలియదు తనకి. విచ్చేయండి స్వామి, నైవేద్యం స్వీకరించండి. విచ్చేయండి స్వామి, నైవేద్యం స్వీకరించండి.
జానకి వినిపించిందా? వారు నన్ను పిలుస్తున్నారు. ఎవరూ పిలవడం లేదు, మాట్లాడకుండా కూర్చో, లేదంటే మీ అమ్మ నన్ను తిడుతుంది.
విచ్చేయండి స్వామి, నైవేద్యం స్వీకరించండి.
అమ్మ చెప్పింది కదా ఎవరైనా పిలిస్తే వెళ్ళవచ్చని. బ్రాహ్మణస్వామి కేవలం పిలవడమే కాదు, నైవేద్యం స్వీకరించమని కోరుకుంటున్నారు కూడా.
విచ్చేయండి స్వామి, నైవేద్యం స్వీకరించండి.
సరే, ఒక మాట చెప్పనా? హా? మీ ఇంట్లో వెన్న చాలా రుచిగా ఉంటుంది. అంటే నువ్వు ఒప్పుకుంటున్నావా మా ఇంటికొచ్చి దొంగతనం చేసినందుకు? హా. యశోద వదినా, తను ఒప్పుకుంటున్నాడు దొంగతనం చేసినందుకు. తనెక్కడికి వెళ్ళిపోయాడు? అరే అయ్యో నారాయణ, నన్ను మళ్ళీ ఇరికించేశాడు. నైవేద్యం పెట్టినప్పుడు భగవంతుడిని హాయిగా తిననివ్వరెందుకు? ఇంత త్వరగా తినడం కూడా కష్టమే అవుతుంది.
చాలా అల్లరి పిల్లాడు వీడు. మళ్ళీ వచ్చాడు శ్రీమన్నారాయణ కృపతో.
నేను మీ కోరిక మీదే వచ్చాను. మీరు పిలిచినప్పుడు కాస్త సమయం కూడా ఇస్తూ ఉండండి నివేదన స్వీకరించడానికి.
నేనెప్పుడు నిన్ను పిలిచాను?
ఇప్పుడే కదా పిలిచింది, వచ్చేయండి స్వామి, నైవేద్యం స్వీకరించండని.
నమ్మలేకపోతున్నాను. ఎంతటి మూర్ఖుడి బాలకుడు. నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమైనా నారాయణుడువా?
వీడు లోపలికెలా వచ్చాడు?
లే లే కన్నయ్య, లేగు.
ఆ అమ్మా,
వద్దని చెప్పాను కదా, అక్కడి నుంచి కదలొద్దన్నానా?
కానీ అమ్మ నువ్వే కదా చెప్పింది ఎవరైనా పిలిస్తే వెళ్ళవచ్చని. మీరు పిలిస్తేనే నేనిక్కడికొచ్చాను.
కానీ నేను శ్రీమన్నారాయణుని ఆవాహన చేశాను.
మా అమ్మంటుంది చిన్నపిల్లలు శ్రీమన్నారాయణుని రూపమని.
కన్నయ్య, ఇవాళ చాలా అతిగా చేశావు. స్వామివారి అనుష్ఠానం పూర్తి చేయనివా నువ్వు?
వద్దులేండి నందరాజా, నేనే వెళ్ళిపోతాను. నా అనుష్ఠానం ఊరి ఆలయంలో పూర్తి చేసుకుంటాను.
అలా అసలు చేయకండి స్వామి. మీరు అనుష్ఠానం పూర్తి చేయకుండా వెళ్ళిపోతే మాకు చాలా పాపం తగులుతుంది.
అవును స్వామి, మేము మీలాంటి బ్రాహ్మణులకు సేవ చేయలేకపోతే కళంకితులమైపోతాము. మీ అనుష్ఠానం ఇక్కడే పూర్తి చేసుకోండి. వీణ్ణి నేను చూసుకుంటాను. మీ అనుష్ఠానానికి ఎలాంటి విఘ్నం రాకుండా నేను చూసుకుంటాను.
నేను ఇప్పుడే వేరే సామాగ్రి తీసుకొస్తాను. పద. నేను వీణ్ణి రోహిణి అక్క ఇంట్లో వదిలేసొస్తాను. జానకి చూడలేదు వీణ్ణి.
యశోద, వీడక్కడ కూడా ఉండడు. నేను అన్నయ్య ఇంట్లో దింపేసి వస్తాను. పద.
ఇక్కడ మీకు ఎవ్వరూ అన్యాయం చేయలేదు, ఎలాంటి మోసం కూడా చేయలేదు. కేవలం వ్యాపారం చేశారు. గుర్తు తెచ్చుకోండి, ఏమని ప్రమాణం చేశారు మీరు? అందులో ఎక్కడైనా ఏ ధనరాశి గురించిన మాట ఉండిందా?
లేదు కదా. అందుకని మీరు ఆ ప్రమాణం ప్రకారం ఎలాంటి మూల్యం తీసుకోకుండా జీవితాంతం మీ మొత్తం పాలు, పెరుగు, నెయ్యి ఇంకా వెన్న మీ సమస్తం నాకిస్తున్నారు.
మహారాజా, ఈ అఘాయిత్యం. మహారాజా, మాపై దయ చూపించండి. మా దగ్గర ఉన్నవి ఈ పాలు వెన్న మాత్రమే. మహారాజా, మాకు సరైన మూల్యాన్ని ఇప్పించండి. లేదంటే నా భార్య నన్ను ఇంట్లోకి రానివ్వదు మహారాజా.
మహారాజా, మా జీవితానికి ఉన్నది కేవలం ఇదొక్కటే మార్గం. మహారాజా, మహారాజా, కాస్త దయ చూపండి మాపై. మా భార్య బిడ్డలు ఆకలితో చచ్చిపోతారు. ఇలాంటి అన్యాయం చేస్తే మీకేం లభిస్తుంది మహారాజా?
జీవితానికి ఇది ఒకటే మార్గం మహారాజా.
చూపండి మాపై దయ చూపండి మహారాజా.
మా బిడ్డలు ఆకలితో చచ్చిపోతారు మహారాజా.
ఇలాంటి అన్యాయం చేస్తే మీకేం లభిస్తుంది మహారాజా? చూపండి మహారాజా, దయ చూపండి.
మా బిడ్డలు ఆకలితో చచ్చిపోతారు మహారాజా.
ఉపనందనన్నయ్య.
నందా, నేనే నీ దగ్గరికి వద్దాం అనుకున్నాను, నువ్వే వచ్చేసావు. రా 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 రా, లోపలికి రా. రండి రండి నందా. ఏంటి విషయం? అంతా క్షేమమే కదా?
లేదన్నగారు, ఇది ఈ కన్నయ్య ఉన్నాడు కదా, వీడు నాన్నను తలుచుకునేలా చేసి తీరుతాడు. నువ్వు ఇక్కడే కూర్చో, ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు. చాలా అల్లరివాడైపోయాడన్నగారు. అది సరే, ఇదంతా వదిలేయండి. మీరు నన్ను కలవడానికి వస్తున్నా అన్నారు, ఏదైనా ముఖ్యమైన విషయమా? మన ఊరు వాళ్ళు మధురకు వెళ్ళారు, వాళ్ళ నుంచి ఏదైనా వార్త వచ్చిందా?
లేదు లేదు, ఊరు నుంచి మధురకు వెళ్ళిన వారి నుంచి ఎలాంటి కబురు రాలేదు.
మీరెందుకు ఇంత విచారంగా కనిపిస్తున్నారు?
విచారించవలసిన విషయమై చుట్టుపక్కల పచ్చదనం అంతా ఎండిపోతుందని వార్త వచ్చింది. పశువుల కాపరులు పశువుల మేత కోసం దూరంగా వనంలోకి తీసుకెళ్లేవారు. ఇప్పుడు అక్కడ కూడా వనాలు ఎండిపోవడం ఆరంభమైంది.
ఏ నారాయణ, మరి మన గోకులం పరిస్థితి ఏంటన్నయ్య?
గోకులం ఇంకా చుట్టుపక్కల గ్రామాల పరిస్థితి గురించే నేను ఆందోళన పడుతున్నది. త్వరలోనే దాని ప్రభావం మన గోకులంపై కూడా పడుతుంది.
విచ్చేయండి ప్రభు, నివేదన స్వీకరించండి ప్రభు.
ఈ బ్రాహ్మణ స్వామి కూడా అచ్చం గోపికలలాగే ఉన్నాడు. ముందు వాళ్లే రమ్మంటారు, తర్వాత మాట మార్చేస్తారు. నేనెప్పుడు పిలిచానని.
ఏమైందో ఏమో, 2 రోజుల నుంచి కృష్ణయ్య కనిపించడమే లేదు.
హా, ఎవరింటికి రాలేదు, వెన్న దొంగతనం కూడా చేయలేదు.
అతని ఆరోగ్యం బాలేదు కదా, ఏదైనా దెబ్బ తగిలిందేమో, మనం వెళ్ళి చూడాల్సిందే.
వెన్నదొంగ అని నిందలు వేశాక మనల్ని కలవనిస్తుందా అసలు యశోద?
కానీ అత్తయ్య, మనం ప్రయత్నం చెయ్యాలి కదా.
జానకికి నందభవనంలో ప్రవేశం లభించింది. ఇంకా ఎవరో ఒక గొప్ప వ్యక్తి కూడా వచ్చారు మందిరంలో పూజ చేయడానికి. నీకు అన్నీ తెలుసు, ఏంటి చాటుగా చూస్తున్నావా? లేదు లేదు, నేను అక్కడి నుంచి వస్తుంటే అటు చూపు పడిందంతే.
ఏదేమైనా సరే మంచి కబురే తెచ్చింది. ఎవరికి తెలుసు, ఇదే సాకుతో మనందరికీ ప్రవేశం లభిస్తుందేమో. పదండి.
కన్నయ్య, వీడెక్కడికి వెళ్ళిపోయాడు?
అదేంటి ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు కదా.
కన్నయ్య, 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 కన్నయ్య!
క్షమించండి స్వామి, ఈరోజు పదే పదే అనుష్ఠానంలో విఘ్నాలు వస్తున్నాయి. అయినప్పటికీ మీకు తెలుసు, నా శ్రద్ధ, నా భక్తి సంపూర్ణంగా స్వచ్ఛమైనది, నిజమైనది. అందుకే కరుణించండి స్వామి, విచ్చేయండి. ఈ నైవేద్యం స్వీకరించి ఈ భక్తుణ్ణి కృతార్థుణ్ణి చేయండి. దర్శనమివ్వండి స్వామి. నాకు కూడా నమ్మకం కలుగుతుంది. మిమ్మల్ని కలవడం ఎంత సులభం అని. ఏ విధంగా అంటే ఆ బాలుడు చెప్పిన విధంగా. మిమ్మల్ని భక్తవత్సలుడని అంటారు కదా స్వామి. ఈ భక్తుడి విన్నపం స్వీకరించండి, దర్శనమివ్వండి, దర్శనమివ్వండి.
ఇదే నమ్మకం సమర్పణల ఆలస్యం ఉండింది మహర్షి.
కన్నయ్య, మీ పరమ సత్యాన్ని నేనెలా మర్చిపోయాను స్వామి?
అరే, నువ్వు మళ్ళీ వచ్చేసావా?
మీరింత భక్తితో ప్రేమగా పిలిస్తే రావాల్సి వస్తుంది కదా మరి.
ఒకే మాటను ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నేను నిన్ను పిలవలేదు. నేను స్వామి శ్రీ.
నేనే కదా శ్రీమన్నారాయణుణ్ణి. ఏమైంది స్వామి, ఇంకా గుర్తుపట్టలేదా మీ శ్రీమన్నారాయణుణ్ణి?
స్వామి, నిజంగా మీరు నా ముందే ఉన్నారా?
ఎవరికి తెలుసు, తీర్థస్థలాల్లో దొరకనిది అది ఇక్కడ దొరుకుతుందేమో శ్రీమన్నారాయణుని కృపతో.
మీరు నిజం చెప్పారు స్వామి. మిమ్మల్ని కలవడం చాలా సులభం, కానీ నేను తెలివిలేని వాణ్ణి, అర్థం చేసుకోలేకపోయాను. మిమ్మల్ని అమాయకుడు అంటూ వచ్చాను. మీరు ఎదురుగా ఉన్నా నేను గుర్తుపట్టలేకపోయాను. నన్ను క్షమించండి ప్రభు, నా తప్పుని మన్నించండి ప్రభు. మీ పూజ కోసం మిమ్మల్ని పిలుస్తూనే ఉన్నాను, కానీ మిమ్మల్ని ప్రసాదం స్వీకరించకుండా ఆపేశాను.
మరి ఇప్పుడైనా తినిపించండి మహాత్మా, శ్రీమన్నారాయణుని కృపతో. అమ్మ లోపలికి వెళ్ళనివ్వు, స్వామివారు పిలుస్తున్నారు.
లోపలికి అస్సలు వెళ్ళనివ్వను నిన్ను. ఆ, నువ్విది చెప్పు, నాన్న నిన్ను ఎలా రానిచ్చారు?
నిజంగా అమ్మా, స్వామివారే నన్ను పిలిచారు.
నాకైతే వినిపించలేదు. ఇది మాత్రం అనొద్దు, స్వామివారు నారాయణుణ్ణి పిలిచారు, పిల్లలు నారాయణ స్వరూపమని.
నేనే పిలిచానమ్మా.
స్వామి,
స్వామీ, ఇప్పుడు మీకు నేనెవరో నిజం తెలుసు. కానీ దయచేసి అమ్మకు తెలియనివ్వకండి. నేను తనకి ఎప్పుడూ కుమారుల్లానే ఉండాలనుకుంటున్నాను, ఒక మామూలు కన్నయ్యను. దాంతో ఆవిడ ప్రేమ వర్షం ఎప్పటికీ కురుస్తూనే ఉంటుంది.
స్వామి, వీడెప్పుడూ ఇలా చేయలేదు. ఇవాళ అసలు వీడికి ఏమైందో?
ఇది అల్లరి కాదు యశోద, ఇది స్వామి లీల.
స్వామి, మీరు అనుష్ఠానం పూర్తి చేసుకోండి. వీడి విఘ్నం కలిగించకుండా నేను చూసుకుంటాను.
లేదమ్మా, తను విఘ్నం కలిగించడానికి కాదు, అనుష్ఠానం పూర్తి చేయించడానికి వచ్చారు. ఈ నిజాన్ని నేను ఎవరికీ చెప్పను స్వామి. మీరు నా కళ్ళు తెరిపించారు. నాకిది మాత్రం చాలు. నేను ధన్యుణ్ణయ్యాను.